మీ శివశక్తులకు, మీ బండారి కులానికి కావచ్చు, మీ వాళ్ళకి నీ ఒపీనియన్ ఏంటి?
అన్న వాళ్ళకి ఇన్ని రోజులు అసలు ఈడ ఏమైందో తెలియక అన్నారేమో, ఈ ఇంటర్వ్యూ చూసినాక ఇక ఏమంటారో అప్పుడు చూద్దాం. ఎందుకంటే ఇన్ని రోజులు మా ఇద్దరి మధ్యలో ఏమైందో ఎవరికి తెలియదు బయట, కాబట్టి అన్నుండొచ్చు.
ఓకే ఓకే సంజ సౌందర్యకి సంజనకి అయితే ఫ్రెండ్షిప్ అయితే లేదు, జస్ట్ ఆ త్రీ త్రీ ఫోర్ డేసే.
అన్న నేను ఎవరితో అసలు ఫ్రెండ్షిప్ కూడా కాదు, నేను ఒక చెల్లె అన్నట్టే మాట్లాడినా ఆమెతోని. ఎట్లా అంటే నా సొంత చెల్లె, నాకు చెల్లెలు లేరు, తమ్ముడు ఒక్కడే, చెల్లెలు లేరు కదా, చెల్లె దొరికింది అనుకుని అట్లా అనుకున్నా కానీ ఇదంతా ఇట్లా అవుతుందని అయితే నేను అనుకోలేదు.
ఇట్లా లేపిందారా నిన్న వచ్చి అక్క అక్క అని ఒక ఒక ఒక
ఎట్లా అంటే ఒక హీరోయిన్ చూసినట్టు, అక్క నిజంగా అక్క నేను నిన్ను అసలు కలుస్తాను కలవను అనుకున్నా అక్క అంటే నేను పట్టించుకోలేదు, ఎందుకంటే ఇక చెల్లె కదా ఫస్ట్ టైం
ఒక ఎగ్జైట్మెంట్ ఫీల్ అయింది అమ్మాయి.
అంటే ఇక చూసిన వాళ్ళు ఇట్నే అనుకుంటారులే అన్నట్టు నేను ఊకున్నా. అయితే ఇప్పుడు నేను ఏమైనా కలిసినందుకు ఇవన్నీ వస్తున్నాయా మరి, లేకపోతే ఆమె నా మీద ఏమైనా చెప్పిందా, నాకు అది క్లారిటీ తెలుస్తలేదు ఇక.
అయితే ఇక్కడ
అయితే నీకు నువ్వు ఒక ఇంటర్వ్యూలో నాది ఆమెది వీడియో పెట్టినావు, అయితే పొయ్యే ముందు బయట దాకా పోయింది, మళ్ళీ వచ్చి అక్క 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 ఒక్క స్టోరీ పెడదాం అక్క అన్నది.
అవును
అయ్యా సరే తీ మా పెడదాం.
అదే నేను అడగబోతున్నా. యాక్చువల్లీ నేను పెట్టడానికి కారణం ఏంటంటే, సరే సౌందర్యకి సంజనకి సంబంధం లేదు, ఏ తప్పు లేదు సంజనది, సౌందర్య దాంట్లో ఉంది. యాక్చువల్లీ ఎప్పుడో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాం మేము అది.
అవును.
సరే ఏదో సందర్భం వచ్చినప్పుడు మాకు దానికి ఎవిడెన్స్ లేకుండా మాట్లాడలేం కాబట్టి స్క్రీన్ రికార్డ్ చేసినాం, డౌన్లోడ్ లేకుంటే అది డిలీట్ అయింది. ఎందుకు డిలీట్ అయింది?
అయితే అన్న ఏమైంది, మీరు ఇంటర్వ్యూ ఏ రోజైతే స్టార్ట్ చేసారు ఆమె దగ్గర ఫస్ట్, ఆమె పింక్ శారీలో, మీరు పింక్ షర్ట్ లో ఉన్నారు కదా, ఆ రోజు నేను ఆమె అకౌంట్ ఓపెన్ చేసిన, నాది ఉందాడ. సరే ఉండండి నేనైతే ఏం తప్పు చేయలే కదా, వచ్చి అడిగినా నేను అన్నకు చెప్తా ఏమైందో స్టోరీడా అనుకో. నేను ఆమెకు మెసేజ్ చేయలే, నేను ఆమెకు ఫోన్ చేయలే, తీసేరా అనలే, ఏమనలే. నెక్స్ట్ డే మీరు ఇంటర్వ్యూలో పెట్టిరు అది, మేమిద్దరము వీడియో దిగింది. ఫ్రెండ్స్ అది అని అంటే కూడా అయ్యో తెలియక అన్నారు కదా, మా ఇద్దరి మధ్యలో ఏమైందో వాళ్ళకి తెలియదు కదా అట్లా మాట్లాడుతున్నారు, అన్న వచ్చినప్పుడు నేను చెప్తా క్లియర్ గా అనుకో నేను సైలెంట్ అయిపోయినా. మళ్ళీ మీరు పెట్టిన నెక్స్ట్ డే చూస్తా రీల్ లేదు, స్టోరీ లేదు.
లేదు
నేను అప్పుడే మమ్మీతో అన్నా, మమ్మీ పిల్ల చూడు నిన్నటిదాకా పెట్టింది నా స్టోరీ, ఈ రోజు డిలీట్ చేసేసింది, అంటే పిల్ల ఈడ ఏం చేస్తుంది?
యాక్చువల్లీ అది కాదు మ్యాటర్. ఆడ మా వీడియో రాకముందుకే డిలీట్ అయింది అది. యాక్చువల్లీ వీడియో తీయడానికి కారణం ఏం చెప్పాలా, వీడియోలో పెట్టడానికి?
ఆ అయితే మీరు ఫస్ట్ డే వెళ్ళినప్పుడు నేను చూసిన ఆమె అకౌంట్, మళ్ళీ మీరు ఏ రోజు అయితే ఇంటర్వ్యూలో పెట్టారో దాని నెక్స్ట్ డే నేను చూడడం జరిగింది. అప్పటి వరకు ఇంకా మళ్ళీ నేను ఆమె అకౌంట్ చూడలేదు, ఓపెన్ చేయలేదు.
యాక్చువల్లీ డిలీట్ డిలీట్ మేము ఉన్నప్పుడు నేనేమనుకున్నాను అంటే పర్సనల్ గా, ఓకే సంజనకు సంబంధం లేనట్టుంది అందుకే వీడియో ఉంది, సంజన అది కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటే సంజన డిలీట్ చేయించుకుంటుంది కదా అనుకున్నాం. డిలీట్ అయిన తర్వాత నేనేం థింక్ చేసిన అంటే, ఓహో సంజన చేయి కూడా ఉందా ఇందులో, అందుకే సంజన భయపడుతుందా.
ఆ నాకు అదే అనిపించింది, అరే ఈ పిల్ల ఎవరిని బదలాం చేయనీకిడా, ఇప్పుడు ఆ వీడియో డిలీట్ చేసిందంటే అందరూ ఏమనుకుంటారు, సంజననే భయపడి డిలీట్ చేయించింది వీడియో.
ఎస్
ఆ ఆమె కాల్ చేసి అరే సౌందర్య నీ నీ పేరు వెళ్ళింది ఎట్లా, ఇప్పుడు నా పేరు కూడా వెళ్ళొద్దు డిలీట్ చేయరా అన్నట్టు అయిపోయింది ఇప్పుడు ఆడన్నది.
అది అది నన్ను బదులు నేను బదలామైతా.
కానీ నేను బదలాం అయితా అన్న ఫీలింగ్ లో నేను చెప్పినా అని అందరూ అనుకుంటారు. కానీ నేను అసలు ఇంటర్వ్యూ ఫస్ట్ డే చూసినప్పుడు అది స్టోరీ ఉంది, ఏ ఉండని తినేమని తప్పు చేసినా చెల్లె వచ్చింది మాట్లాడినా అన్న రేపు వచ్చి అడిగినా నేను అదే చెప్తా అనుకొని
నాకు తెలిసి ఆ ఇన్స్టాగ్రామ్ లో ఫస్ట్ రీల్ నీతోనే అనుకుంటా. ఆల్రెడీ ముందు నుంచి ఎవరెవరిని కలవాలి, నేను ఎవరిని పట్టుకుంటే నాకు పని అవుతుంది, నేను ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టింది ఆమె ఒకటి.
అవునా, నాకు తెలియదు అన్న. అయితే
యూట్యూబ్ ఛానల్ కూడా దాని కింద ఇన్స్టాగ్రామ్ కింద ఉంది. ఇప్పుడు క్యాజువల్ గా సంజన సరే
అయితే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినాక నేను ఫస్ట్ హైలైట్స్ చెక్ చేసిన, ఈ పిల్ల నాది పెట్టిందా అన్న ఇంటర్వ్యూలో పెట్టిండు అంటే నెక్స్ట్ డే లేదు ఇంకా అరే ఏంది అన్న పెట్టక ముందుకేమో ఉంది అంటే ఈ పిల్ల నన్ను బ్లేమ్ చేయడానికి చూస్తుందా, ఎందుకు డిలీట్ చేసిందని మా మమ్మీతో అంటే చేసుకొని మరి ఆమె ఏమనుకొని డిలీట్ చేసిందో అన్న రేపు వచ్చినప్పుడు అడుగునప్పుడు నువ్వు చెప్పు అని అన్నది.
లేదు అది. అయితే ఇప్పుడు కరెక్టేరా, నేను నాకు చెప్తావు ఇప్పుడు పర్సనల్ గా ఫోన్ లో మాట్లాడినా ఏం చెప్తావు, నాకు అక్కడ పిచ్చ క్లారిటీగా డౌట్ వచ్చింది ఏంది అంటే కొంతమంది అనేది ఏంది సంజన ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇలా, సంజన కూడా దొంగ సిగము, వీళ్ళు ఒక నాటకాలు ఆడుతున్నారు, వీళ్ళు కావాలని చేస్తున్నారు, వీళ్ళని వదిలిపెట్టేది లేదు శివశక్తులు. అంటే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు శివశక్తుల పేరు అనేది మంచి వాళ్ళ పేరు పోయినప్పుడు కొన్ని క్వశ్చన్లు అంటే ఇప్పుడు నేను సంజనను బ్లేమ్ చేసిరు అనేది కాదు, అక్కడ నువ్వు కూడా ఫాస్ట్ గానే తీసుకున్నా తప్ప నెగిటివ్ తీసుకోలే. నెగిటివ్ తీసుకుంటే నీ ఇన్స్టాగ్రామ్ లోనో లేదంటే వేరే నీకు పరిచయాలు ఉన్న ఛానల్స్ ఫోన్ చేసా అన్న నేను ఇంటర్వ్యూ ఇస్తా క్లారిటీ ఇస్తాను నువ్వు కూడా అనుకో, నా తప్పు లేదు కాబట్టి అని నువ్వు సైలెంట్ గా ఉన్నావని నాకు అర్థమైంది.
నేను సైలెంట్ ఉన్నా.
అర్థమై అరే ఇప్పుడు సంజన సైలెంట్ గా ఉంది సరే ఆ సబ్జెక్ట్ తెచ్చింది మనమే. సంజనది కూడా ఒక మాట ఆమె ఆమె అంటే ఆమె ఇన్నర్ ఏంటి అసలు ఏం జరిగింది అనే వాస్తవాలు అనేది మనం చూపించాలి కాబట్టి అందుకే నేను నైట్ ఫోన్ చేయడం జరిగింది. నేను అందుకే అమ్మకి చెప్తాను, అమ్మ నేను కాంట్రవర్షియల్ అనేది ఇప్పుడు సంజన వచ్చి నేను ఎందుకు కాంట్రవర్షియల్ చేస్తాను? ఒకటి ఇప్పుడు మీ మీ ఏదైతే బండారి కులం ఉందో మీ శివశక్తుల మధ్యలో ఉంది ఇది.
అవును.
ఇప్పుడు మేము
అయితే అన్న నాకు ఆ బండారి కులం అనేది కూడా నాకు తెలియదు అసలు. అయితే మా ఇంట్లో ఏదో నాకు దేవుడు వచ్చింది పండగ చేసిన, డుబ్బులో వచ్చిర్రు దుర్గమ్మ పండగ చేసిరు, మా ఇంట్లో ఎల్లమ్మ ఉంది ఎల్లమ్మ పండగ చేసినారు, నాకు ఎల్లమ్మ వస్తుంది అంతవరకే.
అంతవరకే. ఇప్పుడు నువ్వు శివశక్తులలోకి వెళ్ళి అక్కడిక్కడ శిగాలుగా వారా
నేను అట్లా బోనం కూడా ఎత్తుకోను అన్న. నేను ఏం అసలు సంబంధం కాదు అసలు.
అయితే వాళ్ళకి నీకు సంబంధం లేదు అసలు.
నేను ఇప్పటి వరకు నేను వీడియోలు చూస్తా, అమ్మో శ్యామలక్క, అమ్మో నిషాక్రాంతక్క, వాళ్ళని చూస్తే ఒక ఎక్సైట్మెంట్ గా ఫీల్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు నాకన్నా పెద్దవాళ్ళని. మొన్న కాల్ వస్తే కూడా నేను ఫస్ట్ మంచిగా మాట్లాడినా నేను, ఇంకా సరే నాకు అట్లాంటి అసలు బోనం ఎత్తుకొని నేను ఇప్పటివరకు ఆడినవి కానీ ఎట్లాంటివి కానీ.
ఏమన్నారు నీకు ఫోన్ చేసి ఏమన్నారు?
ఫస్ట్ కాల్ చేసి ఏమన్నారు, సౌందర్య బొట్టు తీసేసిన వాళ్ళం మేము అని అంటే, ఆ చెప్పండి అమ్మా అని అన్న. అన్న తర్వాత నువ్వు సంజనానా అంటే, ఆ సంజన అన్న తర్వాత రేపు పొద్దున వచ్చి నీ బొట్టు కూడా తీసేస్తామంటే, అయ్యో అమ్మ ఎందుకు అట్లా అంటున్నారు, అప్పుడు ఏదో తెలియక ఇంటర్వ్యూలు ఇచ్చిన అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఇయ్యడం ఇయ్యడం జరుగుతుంది, ఎన్నో వాళ్ళు కూడా ఫోన్ చేసి నేను దేవుని గురించి తెలుసుకున్నా ఇయ్యడం మానేసిన అని అన్న తర్వాత ఇక వాళ్ళు కొంచెం అటు ఇటు మాట్లాడినారు, ఏ నాకన్నా పెద్దవాళ్ళు వాళ్ళకి తెలిసి ఉంటాయి కదా అని చెప్పేసి.
సరే ఇప్పుడు తప్పులేదు, మన ఇంట్లో మన అమ్మాయి తన ఓ మాట కోపం వచ్చినప్పుడు సరే అంటే అర్థం చేసుకున్నాం.
అంతే వాళ్ళు నా అమ్మలు, ఎందుకంటే వాళ్ళు నాకన్నా పెద్దోళ్ళు ఇప్పుడు.
కానీ ఒక్కట్రా ఇక్కడ నేను ఏమంటున్నా, సరే మీరు చిన్నపిల్లలు, మీ బొట్టు తూడిపేస్తా అన్నప్పుడు మీకు బొట్టు ఉందా లేదా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా శివశక్తులల్లా.
అయితే నేను ఫస్ట్ నాకు ఇవన్నీ తెలియదు కదా, మా గురువు ఫోన్ చేసి తాత తాత బొట్టు అంటే ఏంది, ఆ నేనన్నా
ఆ నువ్వు కాదురా, నేనేమంటున్నా అంటే ఇప్పుడు సంజన ఉంది, నిన్ను అడిగిర్రా మీ మీ గురువు ఎవరని?
ఆ అడిగిరు, పేరు కూడా చెప్పిన నేను, చెప్పిన పేరు కూడా.
ఆ చెప్పినావు. ఆ మరి సౌందర్యను గురువు పేరు చెప్పొద్దని చెప్పారంట.
ఏమైతే నన్నైతే గురువు పేరు అడిగారు, చెప్పిన ఇట్లా ఇట్లా అని చెప్తా అవునా అన్నారు. ఇక సరే తీ సరే అమ్మా అని చెప్పి కాల్ కట్ చేసిరు. కట్ చేసిన ఇంకా నేను ఏంది నా బొట్టు తూడిపేస్తా అంటారు, ఇక భయం ఉంటది కదన్న, బొట్టు తూడిపేస్తా అంటే అసలు ఏందో నాకు తెలియక ఫస్ట్ నేను నా గురువుకు ఫోన్ చేసిన, తాత తాత ఇట్లా బొట్టు తూడిపేస్తా అంటారు, బొట్టు తూడిపేయడం అంటే ఏంటంటే అవి ఎందుకమ్మా నీకంటే, తాత ఇట్లా ఇట్లా నొల్లు అవుతుంది ఇట్లా ఇట్లా అంటే, అయ్యో మరి ఏం ఏమంటారు వాళ్ళకి తెలుస్తుంది అమ్మ దేవుళ్ళు వచ్చేటోళ్ళు అంటే అదే అన్న తర్వాత ఇక నేను కూడా లైట్ తీసుకున్నా.
అవును.
అంత పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్ వేలానే పోతుంది అన్నట్టు నేను లైట్ తీసుకున్నా. ఇంటర్వ్యూలలో నా గురించి అంటే కూడా పట్టించుకుంటలే నేను, ఎందుకంటే చిన్నదాన్ని నాకు ఏం తెలుసు ఈ ఫీల్డ్ గురించి అది అన్నట్టు నేను ఉన్నా అన్న అంతే ఇక.
అంటే వాస్తవంగా ఈడ ఇప్పుడు సంజనాకి
అయితే ఇప్పటి వరకు నేను ఒక బోనం ఎత్తుకొని ఆడింది తెలియదు. ఇంట్లో ఏమన్నా శిగం వచ్చిన వీడియోలు ఇప్పుడు నార్మల్ గా పెడతారు అవి ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన. ఒక ఇంటర్వ్యూలో శివన్న ఇంటర్వ్యూలో అన్న అడగంగా అడగంగా కుర్చీల మీద ఉన్నదాన్ని కింద కూర్చొని ఇంట్లోనే ఊగిన.
ఓకేరా, ఈ విషయంలో నేను నేను క్వశ్చన్ చేయాలి సంజన, ఎందుకంటే సరే నీకు తెలియదు, నేను అట్లా వాళ్ళని కూడా నేను తప్పు పట్టట్లే, కానీ నీకు వచ్చిన దేవుణ్ణి దేవుడు ఎప్పుడన్నా నీకు చెప్పిండా నా నేను నా నేను నీకు వస్తున్నా నువ్వు వీడియోల ముందుకెళ్ళి చూపి అని అనరు కదా.
అయితే ఈ పాయింట్ చెప్తే ఆ సౌందర్యకు దేవుడు వచ్చినప్పుడు నేను ఆమె పేరు మీద ఇప్పుడు తల్లి ఉంది, తల్లి అంటే తల్లి అని చెప్పి మా ఫస్ట్ మొక్కిన.
అంటే ఇక్కడికి వచ్చి సిగమూగిందా?
ఆ ఊగింది, ఊగింది, ఊగి అవి ఇవి చెప్పింది.
మీ ఇంటికి వచ్చి సిగమూగింది. ఆ ఏం చెప్పింది నువ్వు అడిగితే సిగము
కొంచెం నమ్మకం అనిపించి వచ్చేసిన నేను బయట.
ఏం చెప్పింది నీకు?
ఇంకా మీ ఇంట్లో ఇట్లుంది, మీ ఇంట్లో అట్లుంది అంటే ఇక నా ఇంట్లో ఎట్లుందో నాకు తెలుసులే కానీ వదిలేసేయి అన్న తర్వాత సరే తల్లి నా ఇంట్లో
పోనీ ఒక్క విషయం ఇది క్లారిటీ ఇవ్వాలరా. ఇప్పుడు సౌందర్య అంటే నీకేం కోపం లేదు, ఎవరికి కోపం లేదు, అంటే ఒక ఒక శివశక్తులకు మచ్చ వస్తుందన్న ఇంటెన్షన్ అందరిది, ఇక్కడ ఏం లేదు.
అవును.
ఆమె చెప్పేటప్పుడు ఒక్కటన్నా కరెక్ట్ చెప్పిందా నీకు?
అయితే నాకు ఏడా కరెక్ట్ అనిపించలేదు తెలుసా అన్న, పిన్ని గంగ.
ఆ ఆ
నేను ఇప్పుడు నార్మల్గా టీవీలలో అక్క వాళ్ళని చూస్తూ ఉంటా, అమ్మ వాళ్ళని చూస్తూ ఉంటా.
ఆ
ఇప్పుడు నాకు వచ్చేదైతే నాకు గుర్తుండదు, చూస్తూ ఉంటా కదా అందరు చిన్ని గంగ లేకపోతే చిన్నమ్మ గంగ అని అంటారు.
ఆ ఆ
పిన్ని గంగ, ఆ పిన్ని గంగ ఎడకలేదు మా మమ్మీతో అప్పుడే నేను ఇట్లా చిన్న స్మైల్ ఇచ్చినా వదిలేసిన.
ఆ
ఇక తర్వాత నేను పోయి ఆ తల్లి తల్లి నువ్వు నాకు వస్తున్నావు, మా ఇంట్లో నువ్వు ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు తల్లి నేను కొలిచేటోళ్ళు, ఇట్లా మరి నీ బాల అంటే సౌందర్య బయట పడుతుంది, ఇది కరెక్టేనా? ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చి ఇట్లా బయట పడుతుందా మరి కరెక్టేనా తల్లి అంటే, నిన్ను ఒక స్థాయికి తీసుకొచ్చినా దాన్ని ఒక స్థాయి తీసుకొచ్చినా, నిన్ను నిన్ను ఎట్లా పైకి తీసుకొచ్చినా దాన్ని కూడా అట్నే పైకి తీసుకొస్తా అన్న తల్లి. అయ్యో తల్లి అట్లా అంటలే నేను, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు, ఆ సౌందర్య బయట పడుతుంది అంటే ఇట్లా ఇంటర్వ్యూలు ఇవ్వడం అవసరమా అమ్మా నేను అన్నా. ఇగో నిన్ను తీసుకొచ్చినా ఇప్పుడు ఆమెను కూడా నేను బయటికి ఒక స్థాయికి తేవాలని నా కోరిక అని అన్న తల్లి.
చెప్తుందా తల్లి అవన్నీ?
అంటే ఇక
ఇంటర్వ్యూలు ఇస్తే పైకి వస్తుంది.
నిన్ను పైకి తీసుకొచ్చిన ఆమె పైకి తీసుకొచ్చిన అంటే నేను తల్లి నన్ను పైకి తీసుకొచ్చినట్టు నేను ఇంటర్వ్యూలు ఇచ్చేతే పైకి రాలే కదా.
ఉమ్.
తమ్ స్వామి మల్లన్న స్వామి పాట వేసి కార్లో ఏదో వాడుతుంటే అది ఫేమ్ అయి నేను పైకి వచ్చిన.
అవును, ఆటగాడే I love నీ సాంగ్.
ఇంటర్వ్యూలు ఇచ్చేతే నేను ఆటకాడ ఇలా ఉంది సాంగ్ ఆ దాంతో నేను పైకి వచ్చినా.
అవును అవును.
నీకు ఇంటర్వ్యూలు ఇచ్చేతే నేను రాలే తల్లి, నువ్వు ఏ విధంగా అంటున్నావు నాకు అర్థం కావాలంటే, ఇగో నిన్ను ఒకదాన్ని తీసుకొచ్చిన ఆమెను కూడా నేను పైకి లేవాలని నాది ఒకటి.
అంటే దేవ్ ఇక్కడ చెప్పేది కూడా దేవత చెప్పినట్టు ఉండదు, ఈమె పర్సనల్ ఒపీనియన్ చెప్పినట్టే ఉంది.
అంటే అరే ఇక అయితే ఇక సరే అని చెప్పేసి లైట్ తీసుకున్నా. కూర్చునేటప్పుడు ఇప్పుడు నార్మల్గా నేను ఇంట్లో ఎప్పుడైనా కూర్చో స్నానం చేసి జుట్టు ఇర జుట్టు పచ్చిగా ఉన్నప్పుడు ఇరబోసుకొని అట్నే కూర్చుంటా. తన హెయిర్ స్టైల్ ఉంది హెయిర్కి.
ఉమ్,
సౌందర్య నువ్వు ఇన్ని ఇంటర్వ్యూలలో కూర్చుంటున్నావు కదా, జుట్టు వేసి ఉంటే నార్మల్గా దేవుడు రాదంటారు. నేనైతే ఇప్పటి వరకు జుట్టు వేసినప్పుడు ఎప్పుడు ఊగలే. ఒక్కసారి మా అమ్మమ్మ ఇంటికాడ దుర్గమ్మ పండగ అప్పుడు ఆడ నా జుట్టు వేసి ఉన్నప్పుడు కొత్త కొత్త జుట్టుతోనే నేను ఊగినరా.
ఉమ్, ఉమ్,
నాకైతే తెలిసింది ఇప్పుడు నా గురువు నేర్పింది ఏంటంటే జడిప్పాలి దేవుడు వచ్చినప్పుడు అని అంటారు అని నేను అన్నా.
ఉమ్.
అంటే ఇక ఇటు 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 గుంజేసిన క్లిప్పులు ఇరబోసుకుని కూర్చుంది.
ఆ,
అక్కడ నేను కూర్చుంటాను, నేను దేవుని రూమ్లోనే కూర్చుంటా, దేవుని రూమ్లో సరే దేవుని రూమ్లోనే కూర్చురా అని అన్నా.
మీరేం అడగలేదు, దేవుడు ఊగుతావా అని అడగలే.
ఇక ఫస్ట్ ఇన్ని ఇంటర్వ్యూలలో ఊగుతున్నావు కదా సౌందర్య, మరి ఇన్ని ఇంటర్వ్యూలలో మా ఇంట్లోకి రాగా నీకేమనిపించాలంటే వచ్చినట్టు అవుతుంది మరి కూర్చోరా అంటే ఆ దేవుని రూమ్లోనే కూర్చుంటా అక్క, దేవుని రూమ్లోనే కూర్చుంటా, సరే కూర్చోపో దేవుని రూమ్.
ఆ, ఉమ్.